మొదలుపెట్టినవా? అరే లేస్తే పడుకుంటే ఇక ముస్లింలు క్రిస్టియన్లు తప్ప నీకేం కనబడరా అంటే జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే గింతకంటే మాట్లాడడానికి ఏదీ లేదనిపిస్తుంది. సెక్యులర్ కంట్రీ అని చెప్పుకునే భారతదేశంలో మెజారిటీ లాగా ఉన్న హిందువులు అడుగడుగునా కూడా అవమానాలను ఎదుర్కొంటుంటే ఒక భారతీయురాలుగా, ఒక హిందువుగా ఆవేదనేస్తోంది. ఎందుకు చెప్తున్నాను అనంటే ఎంత దారుణం అంటే రంజాన్ టైం రాగానే క్యాప్స్ పెట్టుకొని స్కూల్స్కి రావడానికి పర్మిషన్ ఇస్తారు. మసీ ఏమంటారు అదేదో బుర్కాలా కట్టుకొని స్కూల్స్కి రావడానికి, కాలేజెస్కి రావడానికి పర్మిషన్ ఇస్తారు. ఇక సండేస్తో పాటు మిగిలిన క్రిస్మస్ టైంలో క్రిస్మస్ ట్రీలు పెట్టి పండగ చేయడానికి సిద్ధమైపోతారు. కానీ ఒక హనుమాన్ మాల వేసుకుంటేనో, ఒక అయ్యప్ప మాల వేసుకుంటేనో, ఒక అమ్మవారి మాల వేసుకుంటేనో, నుదుటిన బొట్టు పెట్టుకుంటేనో, చేతికి గాజులు వేసుకుంటేనో, లేకపోతే దళలో పూలు పెట్టుకుంటేనో స్కూల్లో ఆంక్షలు పెడతారు. మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఒక స్వామిని, హనుమంతుడి మాల వేసుకున్న ఒక స్వామిని స్కూల్లోకి రానివ్వలేదు. ఇది peddapalli పట్టణంలో జరిగింది. హనుమాన్ మాల వేసుకుంటున్న తొమ్మిదవ తరగతి చదువుతున్న అమర్నాథ్ అనే స్వామి స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళడంతోనే ఆ బాబుని స్కూల్లోకి రానియకుండా అడ్డుకున్నారు. సార్, నేను చేసిన తప్పేంటి అంటే నువ్వు హనుమాన్ మాల వేసుకొని రావడమే తప్పు, హనుమాన్ మాల వేసుకున్నందుకు నిన్ను స్కూల్లోకి రానివ్వం అని చెప్పారట. ఆ స్కూల్ని నేను అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, రంజాన్ టైంలో గంట ముందు వెళ్ళడానికి మీ స్కూల్లో పర్మిషన్స్ ఇస్తున్నారా లేదా? మీ స్కూల్లో హిజాబ్ని నిషేధించారా లేదా? లేదా ఒక క్రిస్టియన్ స్కూల్ కాబట్టి మీది అంటే సెయింట్ ఆన్స్ అని అట్లే ఉంది, ఆ పేరును బట్టి నేను అనుకుంటున్నా సరే అది ఏదైనా సరే అక్కడ నిజంగా ఏం నేర్పిస్తున్నారు, దేనికి విలువిస్తున్నారు? ఇది నేను చెప్పడం కంటే ముందు ఆ అబ్బాయి అంటే ఆ స్వామి మాట్లాడింది
మార్నింగ్ స్కూల్లో హనుమాన్ మాల తాతయ్య తీసుకొని వస్తే నేను సార్ కలిసి టూ అవర్స్ సిస్టర్ వచ్చినాక పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. నేను సార్ ఫస్ట్ పీరియడ్లో కూర్చోబెట్టి సెకండ్ పీరియడ్లో ఇంకో మిస్ వచ్చినా లేదు టీచర్ పర్మిషన్ లేదని తాతయ్య టూ అవర్స్ కూర్చున్నాడు సిస్టర్ కోసం రాలే. మళ్ళీ బ్రేక్లో సిస్టర్ వచ్చింది, సిస్టర్ పర్మిషన్ తీసుకుని స్కూల్కి రాకని అన్నది.
అంటే ఎందుకు ఎందుకు రావాలి?
మళ్ళీ మేము స్కూల్కి రావద్దని అన్నారు. అన్నాక మళ్ళీ నేను సార్ పోయేటప్పుడు ఈ డ్రెస్ ఇప్పేసి స్కూల్కి యూనిఫామ్ వేసుకొని రావాలని అన్నారు. నేను స్కూల్కి రానని చెప్పేసిన.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్ నైన్త్.
ఎన్నో తరగతి? ఏ స్కూల్? స్కూల్ పేరు?
అది సిస్టర్ ఏంది, సిస్టర్లు ఇవి కాదు, పిలిస్తే టీచరు మాతాజీ, లేకపోతే సారు గురువు, సిస్టరు, లేకపోతే ఇంకో కల్చరు స్కూల్స్లోకి తీసుకొచ్చి మేము చెప్పింది పెత్తనం అన్నట్టు తయారైపోతే స్కూల్స్ నిర్వాకం ఎలా ఉంటుంది? అయినా ఈ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ హిందూ పేరెంట్స్ని తిడతా. అరే భయ్ దిమాక్ లేదా? సెయింట్ ఆన్స్, సిస్టర్, ప్రభు ఇవన్నీ ఏంది? అందులో తప్ప మన పిల్లల్ని చదివించలేమా? హా? సరస్వతి శిశు మందిర్ లాంటి దేశ సేవ కోసం భారతీయులుగా తీర్చిదిద్దే పాఠశాలలు ఉన్నా కూడా మనం వాటిని కాదని సెయింట్ ఆన్స్ లాంటి స్కూల్స్కి ప్రాధాన్యతనిస్తూ వెళ్తే ఏం జరుగుద్ది? సిస్టర్కి బొట్టు విలువేం తెలుస్తుంది? లేకపోతే ఆయన ఏమంటారు, పాస్టర్లకు మాల విలువలు ఏం తెలుస్తాయి? రోగాలు తగ్గిపోతాయి.